జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అండి అందరికీ. రామదాస్ అన్నయ్య, thank you so much. వదినమ్మ, మీకు కూడా చాలా చాలా ధన్యవాదములు మీకైతే.
దాస్ బావ గారు, జై శ్రీరామ్. మాకు కోటి తలంబ్రాలు పంపించినందుకు మీకు ధన్యవాదం.
రామదాస్ అన్నయ్యకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, రామదాస్ తిరుపతి అని ఛానల్ సపోర్ట్ చేసుకోండి. సువర్ణ సిస్టర్కి కూడా ఉంది, సపోర్ట్ చేసుకోండి. మాకు అన్నయ్య పంపించినవి అయితే కోటి కోటి తలంబ్రాల దీక్షలో పాల్గొన్నందుకు ధన్యవాదములు అన్నయ్య, thank you so much. మాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నేనైతే కళ్ళ కూడా ఊహించలేదు నాకు వస్తాయేమని, నేను ఒలుస్తానని కూడా అనుకోలేదండి. అయితే నాకు అందించినందుకు అన్నయ్యకి కోటి కోటి దండాలండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. నేనైతే ఫస్ట్గా ఒలిసానండి, ఒలిసాను కానీ ఫుల్ వీడియో తీయలేకపోయినా కొంచెం పని వల్ల. ఫస్ట్ అన్నయ్య మాకు ఇచ్చినప్పుడు అయితే పూజ చేసి స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే వీడియో కొంచెం తీశాను అన్నయ్యకి. ఆ రాముల వారి ఆశీస్సులు మన యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ, రామదాస్ అన్నయ్య ఫ్యామిలీకి, మా ఫ్యామిలీకి, అందరి ఫ్యామిలీకి భద్రాచలం రామయ్య ఆశీస్సులు అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కుదరలేదు. మా బావతో అయితే వీడియో తీయమని చెప్తే ఆయన కొంచెమే వీడియో తీశాడు. చూడండి, ఒలిసిన తర్వాత కొంచెం వీడియో తీశాడు. పూజ చేసి వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు అన్నయ్య. అసలు ఈ రాముల వారి కళ్యాణానికి కూడా కుదిరితే వద్దామనుకున్నాం, కుదరలేదు మాకు. ఇంకా ఇగో ఇవి ఒలిసామండి. మేము ఒక ప్యాకెట్ ఒలిసాము, అన్నయ్య రెండు ప్యాకెట్లు ఒలిసి పంపిస్తే ఒకటే ఒలిసాము, కుదరలేదు మాకు. ఇంకా పసుపు కుంకుమ ఇంకా వేసి అన్నయ్యకైతే కొరియర్ చేసాము మేము. నేనైతే పూజ చేయడానికి అప్పుడు కుదరలేదు. ఇంక ఈ విధంగా అయితే పంపించాం ఒక packet. Thank you so much అన్నయ్య, అందరికీ ధన్యవాదములు. చాలామంది అయితే అన్నయ్యని కాంటాక్ట్ అయ్యి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా ఇంతకుముందు చెప్పాను కాంటాక్ట్ అవ్వమని. మళ్ళీ ఈ తలంబ్రాలు మళ్ళీ మనకు పంపిస్తాడు అన్నయ్య. Thank you so much అన్నయ్య, ధన్యవాదాలు. జై శ్రీరామ్.